నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావు నీకేమైనా అర్థమవుతుందా?
ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఫస్ట్ యానివర్సరీకి వచ్చి కేక్ కటింగ్ చేపియాలి. నువ్వు మనిషివేనా అసలు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నేను మనిషినే, I'm a good boy, అర్థమవుతుందా?
మనిషివేనా నువ్వు? గుడ్ బాయా?
అంటే ఇప్పుడు పోతున్నావా?
పోతా, నా ఇంటికి పోతా నేను.
ఏ ఇంటికి? నేను ఏమైనా పర్మిషన్ ఇచ్చానా నువ్వు వెళ్ళమని? నీకు వెళ్ళమని చెప్పానా?
నువ్వు పర్మిషన్ ఇవ్వాలా నాకు?
మా మామ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి అడిగినావా ఇంటికి వెళ్తున్నా అని?
అడిగిన, వెళ్ళమన్నారు.
ఏమన్నారు? అబద్ధాలు మాట్లాడకు.
జీవితాన్ని ఆటలాగా మార్చుకుంటది.
మళ్ళీ నేను అడిగినా నువ్వు సరిగ్గా ఫోనే మాట్లాడవు ఎవ్వంతోని. నీకు ఫోన్ చేయాలి, నువ్వు ఒక సెలబ్రిటీ, నువ్వు విఐపి, నీకు ఫోన్ చేసి తిన్నావారా, ఏం చేస్తున్నావు బేటా, ఎలా?
నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చేయకు.
ఆదివారం వస్తుంది, ప్రతి ఆదివారం నాకు జొన్న రొట్టెలతోటి ఏమైనా మంచిగా మటన్ చేసుకొని దాని మీద తిందామంటే హలో అమ్మా, ఏం ఊకే జొన్న రొట్టెలు ఏమైనా రొట్టెలు చేయమంటాడు ఏంది మీరు?
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
నా వల్ల అయితే లేదే, నా వల్ల కాదు, నా చేతులు నొస్తాయి.
మరి నాకు రాదు మరి జొన్న రొట్టెలు చేసుడు.
నేను నీకు గోధుమ ఏమంటారు అది, గోధుమ పిండియా అది? గోధుమ రొట్టెలే రావు నీకు.